అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు నేను కొత్త అప్డేట్ తో మీ ముందుకు వచ్చేసాను. అంటే కొత్తదేమీ కాదు, టూ థౌజండ్ నైన్టీన్ నుండి మనకి బ్లూ లింక్ అనేది ఆ, తెలిసిందే, మార్కెట్ లో ఉన్నదే. బట్ చాలా మందికి బ్లూ లింక్ ఎలా యూజ్ చేయాలి, ఎందుకు యూజ్ అవుతుంది అనే విషయాలు చాలా మందికి తెలియదు. సో నేను బ్లూ లింక్ గురించి ఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే వచ్చేసాను. అయితే బ్లూ లింక్ వచ్చేసి ఇండియాలోనే ఫస్ట్ టైం ఓన్లీ హ్యుందాయ్ మాత్రమే రిలీజ్ చేసింది అనమాట. ఇప్పుడు ఓన్లీ హ్యుందాయ్కి సంబంధించిన కంపెనీ కంపెనీ కార్స్ కి సంబంధించి మాత్రమే మనం ఈ బ్లూ లింక్ ని యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఏంటి అంటే బ్లూ లింక్ లో స్పెషాలిటీ ఏంటి అంటే ఎక్కడ నుండి అంటే నేను యుఎస్ లో ఉండొచ్చు, లేదంటే కనుక ఢిల్లీలో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. బట్ అన్లిమిటెడ్ డిస్టెన్స్ నుండి నేను నా కార్ ఎక్కడుంటే ఆ కార్ ని నేను ఆపరేట్ చేయొచ్చు. అంటే లాక్ చేయొచ్చు, అన్లాక్ చేయొచ్చు, ఏసీని కంట్రోల్ చేయొచ్చు. అట్లనే కనుక నేను లొకేషన్ వేరే వాళ్ళకి లొకేషన్ షేర్ చేయొచ్చు. నా కార్ కి నేను లొకేషన్ చేస్తే అది నా కార్ ఎక్కడికి వెళ్ళాలో నావిగేట్ చేస్తూ ఉంటుంది. సో ఇలాంటి చాలా ఫీచర్స్ తో వీళ్ళు ఇచ్చారనమాట. బ్లూ లింక్ అనేది డిజైన్ చేశారు. ఒక్కసారి నేను ఈ బ్లూ లింక్ ఎలా వర్క్ చేస్తుంది, మనం దీన్ని ఎలా యూజ్ చేయాలనేది నేను ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ అయితే చేసేస్తాను. సో ఇప్పుడు ఒకసారి బ్లూ లింక్ ఓపెన్ చేద్దాం. ఇది బ్లూ లింక్ అనమాట. సో దీన్ని మనం కార్ కి కనెక్ట్ చేసేసుకుంటే సో కార్ ఏ పొజిషన్ లో ఉంది అని చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి రేంజ్ అనమాట. మన కార్లో ఎంత ఫ్యూయల్ అయితే ఉందో ఆ ఫ్యూయల్ కి ఎన్ని కిలోమీటర్స్ వెళ్తుంది అని చెప్పేసి ఇక్కడ చాలా క్లియర్ గా చూపిస్తున్నారు. ఇప్పుడున్న ఫ్యూయల్ కి ఫైవ్ థర్టీ ఫోర్ కిలోమీటర్స్ వెళ్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనం హోమ్కి వెళ్ళిపోదాము. హోమ్కి వెళ్ళాక ఇక్కడ మోర్ అండ్ ఇక్కడ బ్లూ కలర్ బ్లూ కలర్ లో కనెక్టెడ్ అని చూపిస్తుంది కదా. సో కనెక్ట్ అంటే ఆల్రెడీ మన కార్ కి బ్లూ లింక్ అనేది కనెక్ట్ అయిపోయినట్టు. ఇక్కడ మోర్కి వెళ్దాము. మోర్కి వెళ్తే నేను చెప్పాను కదా, సో ఇది లాక్ అండ్ ఇంజిన్ స్టార్ట్ చేసేది, ఇది అన్లాక్. సో ఇంజిన్ స్టాప్ చేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి సిగ్నల్ లైట్స్ అన్నమాట. ఇది వచ్చేసి సిగ్నల్ లైట్స్ అండ్ హారన్ రెండు ఒకేసారి అవ్వడానికి. సో నేను ఇప్పుడైతే బ్లూ లింక్ ఎలా వర్క్ చేస్తుంది అనేది నేను ఒకసారి మీకు చూపిస్తాను, మనం ఎలా యూజ్ చేయాలి, దీని యొక్క బెనిఫిట్స్ అని. ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే గనక ఈ బ్లూ లింక్ ని మనం ఎక్కడ నుండైనా ఆపరేట్ చేయొచ్చు. కానీ ఇది ఆపరేట్ చేయాలంటే కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. అందులో ఒకటి ఏంటి అంటే గనక ఫస్ట్ కార్ అనేది లాక్ లో ఉండాలి. ఆ సెకండ్ ఏంటంటే మిర్రర్స్ క్లోజ్ లో ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి కార్ అనేది స్ట్రైట్ గా మాత్రమే పార్క్ చేసి ఉండాలి. ఒక్కొక్కసారి మనం పార్క్ చేసేటప్పుడు క్రాస్ గా పార్క్ చేస్తుంటారు కదా, సో అలా అయితే ఉండకూడదు. స్ట్రైట్ గా ఉండాలి, విండోస్ క్లోజ్ ఉండాలి, ఆ తర్వాత డోర్స్ క్లోజ్ ఉండాలి. అలానే boot door and engine door కూడా ఇవన్నీ క్లోజ్ లో ఉంటే మాత్రమే మనం ఈ బ్లూ లింక్ ని మనం ఆపరేట్ చేయగలుగుతాం. సో కార్ అయితే ఆల్రెడీ లాక్ లో ఉంది, నేను ఇప్పుడు అన్లాక్ చేస్తాను. అయితే మనం అన్లాక్ చేసినా లాక్ చేసినా గానీ మనకి ఇక్కడ నోటిఫికేషన్ అనేది కనిపిస్తుంది. నేను అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూసారు కదా, కార్ అయితే లాక్ లో ఉంది. ఇప్పుడు నేను దీన్ని అన్లాక్ చేస్తాను. అయితే అన్లాక్ చేసినప్పుడు మనకి లైట్స్ అనేవి ఆన్ అవుతాయి. ఇంకొకటి ఏంటి అంటే కనుక blue link first time use చేస్తే ఆ దానికి పాస్వర్డ్ అనేది అడుగుతుంది. సో పాస్వర్డ్ టైప్ చేసిన తర్వాత ఒక ఫైవ్ సెకండ్స్ ఆఫ్ టైం తీసుకొని ఆ తర్వాత వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. సో మనం ఆల్రెడీ దీనికి ఇంతకు ముందు పాస్వర్డ్ ఎంటర్ చేసేసాం కాబట్టి ఇక్కడ డైరెక్ట్ మనం చూడొచ్చు. అండ్ మనం లాక్ చేసిన, అన్లాక్ చేసిన, ఇంజిన్ స్టార్ట్ చేసినా కానీ నోటిఫికేషన్ అనేది మనకి క్లియర్ గా కనిపిస్తుంది. సో ఇప్పుడు నేను అన్లాక్ చేస్తున్నాను. సో ఇక్కడ unlock, so send remote control command అంటుంది. అంటే ఈ కమాండ్ అనేది కార్ తీసుకుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది అన్లాక్ అవుతుంది. సో అన్లాక్ అయిన తర్వాత ఈ లైన్ అనేది మనకి ఆఫ్ అవుతుంది. సో అన్లాక్ వాజ్ సక్సెస్ఫుల్ అని చూపించింది కదా, చూసారు కదా. So three seconds of time తీసుకుంటుంది. ఆ తర్వాత నాకు కార్ అనేది అన్లాక్ అయింది. ఇప్పుడు మళ్ళీ నేను దీన్ని లాక్ చేస్తాను. సో ఇక్కడ ఏం జరిగినా కానీ, అంటే మనం లాక్ చేస్తున్నామా అన్లాక్ చేస్తున్నామా ఏంటి అనేది ఇక్కడ మన నోటిఫికేషన్స్ వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు కార్ అనేది లాక్ అయింది. సో అంటే నేను బ్లూ లింక్ ద్వారా నా మొబైల్ నుండి నేను కార్ ని అనేది కంట్రోల్ చేస్తున్నాను. అట్లనే నేను ఇక్కడ నుండి లైట్స్ కూడా ఆన్ చేయొచ్చు. సో ఒక్కసారి నేను లైట్స్ ఆన్ చేస్తున్నాను. సో నేను లైట్స్ అయితే ఆన్ చేశాను. సో చూసారా, లైట్స్ ఆన్ అయ్యాయి. సో నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే మనం హార్న్ కొట్టాలి కదా. సో హార్న్ కొట్టచ్చు. ఎట్ the time horn కొడుతూనే lights horn. So lights off చేసేస్తున్నా. ఈ రెండు కూడా ఒకేసారి మనం హ్యాండిల్ చేయొచ్చు. సో చూసారు కదా, హార్న్ వినపడుతుంది అండ్ లైట్స్ కూడా ఆన్ అవుతున్నాయి. సో ఈ విధంగా మనం ఎక్కడున్నా కానీ ఒకసారి, సో నేను హార్న్ అండ్ సిగ్నల్ లైట్స్ ని రెండింటిని ఒకేసారి ఆన్ చేశాను అండ్ ఒకేసారి ఆఫ్ చేశాను. ఇక నెక్స్ట్ కూడా మనం చూద్దాము. మనం మన మొబైల్ నుండి ఇంజిన్ ని స్టార్ట్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. అండ్ ఏసీని కూడా మనం ఈ టెంపరేచర్ ని కూడా మనం హ్యాండిల్ చేయొచ్చు. ఒక్కసారి నేనైతే ఇంజిన్ ని ఎట్లా స్టార్ట్ చేయాలో ఒకసారి చూద్దాము. ఇంజిన్ ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను. కమాండ్ అనేది ఇప్పుడు కార్కి వెళ్ళింది అనమాట. సో ఇంజిన్ స్టార్ట్ అవ్వడానికి. సో చూసారా, ఇంజిన్ అయితే స్టార్ట్ అయింది. మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది ఇంజిన్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు మనం మళ్ళీ ఇక్కడ నుండి మన ఇంజిన్ ని ఆఫ్ చేద్దాం. సో అట్లానే మనం ఇట్లా ఇంజిన్ ని స్టాప్ చేసుకుందాం. సో ఇక్కడ స్టాప్ ఇంజిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది అనమాట. So start engine and stop engine అనమాట. సో స్టాప్ ఇంజిన్ కొట్టగానే మనకి ఇంజిన్ అనేది ఆఫ్ అవుతుంది, వెంటనే అది కమాండ్ తీసుకుంటుంది. సో చూసారా, ఇంజిన్ ఆఫ్ అయిపోయింది. సో మనం ఇక్కడ ఎక్కడ నుండి అంటే మన మొబైల్ నుండే ఏసీని కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. అయితే ఇక్కడ మనకి చిన్న ట్రిక్ అనేది ఉంటది. ఏంటి అంటే మనం ఇంజిన్ స్టార్ట్ అవ్వడానికి ముందే మనం ఏసీ టెంపరేచర్ మనకి ఎంత కావాలో అంత ఫిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చాలా లాంగ్ వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు ఇంజిన్ ఆన్ చేసి ఇదంతా పెట్టలేం కాబట్టి. సో మనం ఫస్ట్ ఇక్కడ నేను నాకు నైన్టీన్ ఉంది, నేను సో దీన్ని ట్వంటీ ఫోర్ కి పెంచుతున్నాను. సో ట్వంటీ ఫోర్ కి పెంచిన తర్వాత ఇప్పుడు నేను ఇంజిన్ ని ఆన్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇంజిన్ ఆన్ అవుద్ది. సో చూసారు కదా, ఇంజిన్ అనేది మనకు ఆన్ అయింది. సో ఇంజిన్ ఆన్ అయిన తర్వాత ఇప్పుడు మనకి ఆ ఏసీ టెంపరేచర్ ఎంత ఉందో కూడా చూపిస్తుంది, ఒకసారి చూద్దాం. లాక్ అయింది. ఇప్పుడు మనం ఏసీ టెంపరేచర్ చూస్తే గనక ట్వంటీ ఫోర్ ఉంటది అనమాట. సో ట్వంటీ ఫోర్ నేను పెంచుకున్నాను అనమాట. అంటే మనం ఒక టెన్ మినిట్స్ ముందు అట్లా మనం ఏసీని ఆన్ చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడైతే వెళ్ళాలి అనుకుంటామో ఆ టైంలో మనకి చక్కగా కార్ అనేది కూల్ అయిపోద్ది. అండ్ ఇందులో మరొక ఆప్షన్ కూడా ఉంది, మనకి సీట్ నుండి కూడా ఏసీ వస్తుంది కదా. సో ఆ సీట్ నుండి వచ్చే ఏసీని కూడా మనం ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన టెంపరేచర్ లో మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో సీట్ టెంపరేచర్ కూడా ఇదొక ఆప్షన్ అనేది వీళ్ళు ఇచ్చారు. ఆ నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యాప్. సో మ్యాప్ ఏంటి అనేది చెప్తే ఇప్పుడు మన మన కార్ ఎక్కడుంది అనేది మనం మ్యాప్ లో చూడొచ్చు. సో ఇక్కడ మన కార్ ఉంది అని చెప్పేసి అంటుంది. సో వన్స్ మనం దాని మీద క్లిక్ చేస్తే సో నా కార్ ఎక్కడుంది అనేది అడ్రస్ తో సైతం మనకి ఇక్కడ వచ్చేసింది అనమాట. సో ఎక్కడుంది పిన్ కోడ్ తో సైతం మనకి ఇక్కడ లొకేషన్ అనేది చూపించేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఎవరికైనా లొకేషన్ అంటే మన కారుకు ఒక లొకేషన్ అనేది పంపిస్తే ఇది మనం ఎక్కడికి వెళ్ళాలనేది నావిగేట్ చేస్తుంటది. సో నేను దాన్ని ఎలా అనేది ఇప్పుడు ఒకసారి ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ మనం సెర్చ్ ప్లేస్ అండ్ అడ్రస్ ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి క్లిక్ చేసి suppose Miyapur metro station parking దగ్గరికి నేను క్లిక్ చేస్తున్నాను. సో ఇప్పుడు కార్కి నేను మెసేజ్ అనేది సెండ్ చేసేస్తున్నాను. సో ఇది అడుగుతుంది, do you want to send the destination to the car అని. ఓకే, సో ఓకే కొట్టాను. సో ఇంకా మనకి ఆ కార్కి వెళ్ళిపోయింది అనమాట. మనం ఇంకా డైరెక్ట్ కార్లో చూసుకోవచ్చు. సో కార్ అన్లాక్ అయింది. సో చూసారు కదా, నేను ఏదైతే లొకేషన్ పంపించానో సో అక్కడ లొకేషన్ మనకి వచ్చేసింది, పిన్ కోడ్ తో సైతం వచ్చింది. సో మనం అక్కడ ఆప్షన్ క్లిక్ చేయగానే నేను ఎక్కడికైతే చూపిస్తున్నానో ఆ మ్యాప్ పాయింట్ అనేది మనకు చూపిస్తుంది. సో ఆ ఏ దారి గుండా వెళ్ళాలి, ఎక్కడ కార్ ఇవ్వాలి అనేది క్లియర్ గా మనకి ఆ టచ్ స్క్రీన్ లో చూపిస్తుంది అనమాట. సో చూసారు కదా, బ్లూ లింక్ వల్ల బెనిఫిట్స్ ఏంటి, దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది మనం చాలా క్లియర్ గా తెలుసుకున్నాము. సో బ్లూ లింక్ గురించి ఇంకా చెప్పాలి అంటే దీన్ని త్రీ ఇయర్స్ వరకు కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు ఫ్రీగా. అండ్ త్రీ ఇయర్స్ తర్వాత దీన్ని రెన్యువల్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో రెన్యువల్ చేయించుకున్నాక మనం ఇక రెగ్యులర్ గా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇయర్లీ ఇయర్లీ మనం ఈ బ్లూ లింక్ ని మనం రెన్యువల్ చేయించుకోవాలంటే మనకు తెలిసిందే ఇప్పుడు కొన్ని యాప్స్, నెట్ఫ్లిక్స్ లాంటి యాప్స్ మనం ఎలా అయితే పే చేసి యూజ్ చేసుకుంటామో అలానే బ్లూ లింక్ కూడా. సో బ్లూ లింక్ సర్వీసెస్ ఏ ఏ కార్లు ఉన్నాయి అనేది కూడా ఒకసారి తెలుసుకుందాము. ఆ క్రెటాలో ఉంది, అలానే క్రెటా ఎన్ లో ఉంది, ఆ Venue and Venue N line, ఇంకా టుసాన్ లో కూడా ఉందన్నమాట. సో ఈ ఫైవ్ కార్స్ తో పాటు మనకి అయోనిక్ ఫైవ్ లో కూడా ఉందన్నమాట. అంటే హ్యుందాయ్ లో సిక్స్ మోడల్స్ లో మనకి బ్లూ లింక్ ఆప్షన్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. సో చక్కగా త్రీ ఇయర్స్ వరకు అయితే బ్లూ లింక్ ని మనం యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఎవ్రీ ఇయర్ మనం రెన్యువల్ చేసుకొని హ్యాపీగా బ్లూ లింక్ ని యూస్ చేసుకోవచ్చు. అంటే మెయిన్ బెనిఫిట్ ఏంటి అంటే మనం ఎక్కడున్నా గానీ మన కార్ ఎక్కడుందో తెలుసుకోవచ్చు. అట్లానే ఆ మన కార్ ఏ సిచ్యువేషన్ లో ఉంది అండ్ అలానే మనం ఎక్కడో ఉండి కార్ ని ఆపరేట్ చేయడం కూడా మనకి ఇది ఒక ప్లస్ పాయింట్ గా చెప్పొచ్చు. అయితే బ్లూ లింక్ లో నేను కొన్ని చెప్పడం మర్చిపోయాను. ఏంటి అంటే కనుక బ్లూ లింక్ యూస్ చేయాలి అంటే మనకు కావాల్సింది ఏంటి అంటే car, car owner, mobile and network అన్నమాట. I mean mobile data. So ఈ ఫోర్ ఉండాలి. అయితే వన్ పర్సన్ ఎవరైతే కారు ఓనర్ ఉంటారో వారు మాత్రమే బ్లూ లింక్ ని యూజ్ చేయగలుగుతారు. నెక్స్ట్ వచ్చేసి ఆ మనం ఇన్ కేస్ సమ్ సిచ్యువేషన్స్ లో వేరే వాళ్ళకి కూడా మనం షేర్ చేయాల్సి ఉంటుంది. ఆ టైంలో ఒక పర్సన్ యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇన్ని ఫీచర్స్ అయితే వాళ్ళకు ఉండవు, ఇన్ని ఆప్షన్స్ అయితే వాళ్ళకు ఉండవు. కొన్ని options and terms and conditions తో మాత్రమే ఆ సెకండ్ పర్సన్ అనేది యూజ్ చేసుకోగలుగుతారు. నెక్స్ట్ మనకి ఇంకా కొన్ని ఉన్నాయి. ఆ మనం ఐఫోన్ యూజ్ చేసేటప్పుడు హే సిరి అని చెప్పేసి మనం ఎలా అయితే చెప్తామో, hey Siri call to dad అని చెప్పేసి, మమ్మీ అని చెప్పేసి చెప్తాం కదా, అట్లానే మనం బ్లూ లింక్ నుండి కూడా మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో కార్ లో కూర్చొని మనం మొబైల్ ఓపెన్ చేసి ఇవన్నీ చేయాల్సిన అవసరం లేకుండా మనం ఎవరికి కాల్ చేయమంటే వాళ్ళకి కాల్ చేస్తుంది. సో ఆ ఆప్షన్ కూడా బ్లూ లింక్ లో ఉంది. సో దీన్ని కూడా మనం హ్యాపీగా యూటిలైజ్ చేసుకోవచ్చు. సో నేను నెక్స్ట్ అయితే అడాస్ గురించి కూడా నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో ఇంతకు ముందు నేను చెప్పాను కదా బ్లూ లింక్ ద్వారా వాయిస్ కమాండ్ కూడా మనం ఇవ్వచ్చు అని చెప్పేసి, ఒకసారి అది చూద్దాము. సో ఇక్కడ మనకి ఆప్షన్ కనిపిస్తుంది కదా, సో ఇది ఒకసారి క్లిక్ చేద్దాం. Open sun roof. So చూసారు కదా, నేను సన్ రూఫ్ ని ఓపెన్ చేయమని చెప్పేసి అయితే చెప్పాను. సో చక్కగా వెంటనే పైన సన్ రూఫ్ అనేది ఓపెన్ అవుతుంది. అట్లానే మనం ఇంకా కూడా గూగుల్లో సెర్చ్ చేయొచ్చు కొన్ని. సో ఇప్పుడు మనం హాలిడేస్ చెక్ చేద్దాము. When is Diwali? So చూసారా, నవంబర్ ఫస్ట్ దివాళీ ఉంది ట్వంటీ ట్వంటీ ఫోర్. సో అంటే మనం ఇలా వాయిస్ కమాండ్ అనేది ఇవ్వచ్చు. మనం కేవలం ఆ మొబైల్లో మాత్రమే కాదు, కార్లో కూడా ఈ విధంగా చూడొచ్చు. అండ్ ఎవరికైనా కాల్ చేద్దాము. So call Manoj one. So చూసారు కదా, నేను చెప్పగానే సో ఎవరికైతే కాల్ చేయమని చెప్తున్నామో సో మనకి ఇలా కాల్ అనేది వెళ్తుంది. సో ఈ విధంగా మనం వాయిస్ కమాండ్ కూడా బ్లూ లింక్ ద్వారా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇదొక ఆప్షన్ ఉంది మనకి బ్లూ లింక్ లో. ఆ నెక్స్ట్ వచ్చేసి మనం అడాస్ గురించి తెలుసుకుందాము. అడాస్ అంటే మనకి అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెన్స్ సిస్టమ్ అనమాట. సో ఎందుకు నేను ఈ దీని గురించి చెప్తున్నానో మీకు ఇప్పుడు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. సో ఏంటి అంటే బ్లూ లింక్ ద్వారా మరొక ఆప్షన్ ఏంటంటే గూగుల్లో ఏదైనా సెర్చ్ చేయొచ్చు. అట్లనే మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే ఆ నావిగేషన్ కూడా మనం పెట్టుకోవచ్చు. సో ఎక్కడికి వెళ్దాం, మనం మెట్రో స్టేషన్ అడ్రస్ ఏదైనా అడుగుదాము. Navigate to Manam T V.
సో చూసారా, మనం టీవీ అనగానే మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. సో మనకి ఏ ఆప్షన్ కావాలంటే మనకి ఇప్పుడు మనం టీవీ ఇది చూద్దాం యూసఫ్ గూడకు సంబంధించి. సో క్లిక్ చేయగానే ఆల్మోస్ట్ ఇక్కడ ఇదే అడుగుతుంది. సో మనం క్లిక్ చేయాల్సిన ఆప్షన్ కూడా లేదు. హ్యాపీగా మనం ఆ దీనికి కమాండ్ ఇస్తే మనకి మ్యాప్ అనేది చూపించేస్తుంది అనమాట. ఈ విధంగా మనం బ్లూ లింక్ ని కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అంటే మనం గూగుల్ సెర్చ్ చేయొచ్చు, హాలిడేస్ దగ్గర నుండి ఏదైనా సరే, అండ్ ఎవరికైనా కాల్ చేయొచ్చు. అండ్ కార్ లో ఉన్న కొన్ని అంటే సన్ రూఫ్ ఓపెన్ చేయడం లేదంటే క్లోజ్ చేయడం ఇలాంటివి యూస్ చేసుకోవచ్చు. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అనమాట. మ్యాప్ యూస్ మ్యాప్ ఓపెన్ చేసుకోవచ్చు. సో అలా వాయిస్ కమాండ్ ద్వారా మనం ఏదైనా చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు అనమాట. సో మొబైల్లో మాత్రమే ఇప్పటి వరకు ఈ ఆప్షన్ ఉండేది. సో ఇప్పుడు మనకి ఈ ఆప్షన్ కార్ లో కూడా వచ్చేసింది. ఇంకా మనం నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు అడాస్ గురించి తెలుసుకుందాము. అడాస్ అంటే ఏంటి అంటే advanced driver assistance system. So A D A S కోసం మనం అయితే సెట్టింగ్స్ లోకి వెళ్ళాలి. సెట్టింగ్ లో సెట్టింగ్స్ లోకి వెళ్ళాక వెహికల్ లోకి వెళ్ళాలి. యాక్చువల్లీ ఇది అడాస్ లెవెల్ టూ మనం ఇప్పుడు యూస్ చేస్తున్నాము. ఆ లెవెల్ టూ లో ఏంటి, ఎందుకు ఇది ఎక్కువగా మనకి యూజ్ అవుతుంది అంటే కనుక చాలా సందర్భాల్లో మనం ఎక్కువ జర్నీ చేసి ఉండొచ్చు, టైర్డ్ అయ్యి ఉండొచ్చు. ఆ టైంలో ఎదురుగా ఏమొస్తుందో ఏమో మనం గుర్తించము. అండ్ మనం ఒక్కొక్కసారి నిద్రలోకి తెలియకుండానే జారుకోవడం వల్ల యాక్సిడెంట్స్ లాంటివి అవుతుంటాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయకుండా ఉండేందుకు కార్లో కొన్ని ఫీచర్స్ అనేవి తీసుకొచ్చారు. ఈ మార్పులు చేర్పులు వల్ల ఏంటంటే మనకి కార్ కొన్ని ఆ మనల్ని అలర్ట్ చేస్తుంది. సో అదేంటి నేను ఒక్కసారి చూస్తాను చూపిస్తాను. వార్నింగ్ టైమింగ్ ఉంది. సో ఏంటంటే నార్మల్ అండ్ లేట్ అంటే ఏదైనా ఒక పర్సన్ కావచ్చు, ఒక కార్ కావచ్చు, మన ముందు వస్తుంది అంటే దాన్ని మనం గుద్దే టైం వచ్చింది అంటే లేట్ అంటే చాలా లేట్ గా రెస్పాండ్ అవుతుంది, లేట్ గా సిగ్నల్ ఇస్తుంది. ఆ నార్మల్ అంటే కొంచెం ఫాస్ట్ అన్నమాట. సో ఫాస్ట్ గా మనకి వార్న్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి warning methods. So warning methods కూడా ఒక్కసారి మనం చెక్ చేసుకుంటే driving safety priority and parking safety priority, మనకి ఏది కావాలంటే ఇక్కడ మనం దాన్ని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే గనక మనకి ఇక్కడ ఆల్రెడీ కార్ మనల్ని వార్న్ చేస్తుంది. అంటే ముందేదో వస్తుందనో లేదంటే ఆ మనం అలర్ట్ గా లేమనో ఏదో ఒకటి వార్న్ చేస్తూ ఉంటుంది కదా. సో ఈ వార్న్ చేసే టైంలో మనకి ఎవరైనా కాల్ చేసినా గానీ ఆ కాల్ వాల్యూమ్ అనేది ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది అనమాట. కేవలం అలర్ట్ కి సంబంధించిన వాల్యూమ్ మాత్రమే మనకు వినపడుతూ ఉంటుంది. సో ఇదొక మంచి బెస్ట్ ఆప్షన్ గా మనం చెప్పుకోవచ్చు, ఎందుకంటే మనం చక్కగా వెంటనే అలర్ట్ అవుతాము. Next driver attention warning. So driver attention warning వచ్చేసేపటికి leading vehicle departure alert and అంటే మనం దీన్ని ఎందుకు యూజ్ చేస్తాం డ్రైవర్ అసిస్టెన్స్ లో, డ్రైవర్ అటెన్షన్ వార్నింగ్ ఎందుకు యూజ్ చేస్తాము అంటే మనకు తెలియకుండానే మనం ఒక్కొక్కసారి నిద్రలోకి జారుకోవడం జరుగుతుంది. లేదంటే కనుక మనం వన్స్ కార్ స్టార్ట్ చేసినప్పుడు ఏ స్పీడ్ అండ్ ఏ లెవెల్లో అయితే మనం వెళ్తున్నామో కొన్ని వన్ అవర్ తర్వాత టూ అవర్స్ తర్వాత ఆ లెవెల్ లేకపోతే వెంటనే కార్ మనల్ని అలర్ట్ చేస్తుంది, ఒకసారి ఆగు, సో ఆగి నువ్వు ఒకసారి నువ్వు కాఫీ తాగో టీ తాగో వెళ్ళు, లేదంటే కొంచెం రెస్ట్ తీసుకో, ఇలాంటివి మనకి వార్న్ చేస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మనం ముందు వెహికల్ మూవ్ అవుతుంది, మనం ఇంకా ఎక్కడ ఉండిపోయినప్పుడు కూడా మనకి కార్ అలర్ట్ అనేది చేస్తుంది మనల్ని. అంటే కార్ మూవ్ అయిపోతుంది, ఇంకా నువ్వు మూవ్ అవ్వాల్సిన టైం వచ్చేసిందిరా బాబు అంటూ కూడా కార్ మనకి చెప్తుంది. ఇది చాలా నిజంగా బెస్ట్ కదా. నెక్స్ట్ వచ్చేసి forward safety and lane safety. దీని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. లేన్ సేఫ్టీ గురించి ఎందుకు మాట్లాడాలి అంటే మనకి రోడ్డు మీద వెళ్ళినప్పుడు మనకు తెలుసు వైట్ లైన్స్ అనేవి రోడ్డుకి అవతల వైపు ఒకటి ఇవతల వైపు ఒకటి ఉంటుంది. సో ఈ లైన్స్ మధ్యలో ఏదైతే మనకి ప్లేస్ ఉందో అందులో మాత్రమే మనం వెహికల్స్ అనేవి వెళ్లాల్సి ఉంటుంది. సో అలా కాకుండా ఆ ఒకవేళ మనం ఈ లైన్ ని దాటుతున్నాం, వైట్ లైన్ ని దాటుతున్నాము అంటే కార్ మనకి వెంటనే అలర్ట్ చేస్తుంది అనమాట. సో మనం లెఫ్ట్ క్రాస్ అయితే రైట్ తీసుకో అని చెప్పుద్ది, రైట్ మనం క్రాస్ అయితే లెఫ్ట్ తీసుకో అని చెప్పేసి మనకి కార్ అనేది వార్నింగ్ ఇస్తుంది. సో ఈ విధంగా మనం యాక్సిడెంట్స్ లాంటివి అవ్వకుండా ముందుగా మనం హ్యాపీగా జాగ్రత్త పడవచ్చు. నెక్స్ట్ బ్లైండ్ స్పాట్ సేఫ్టీ ఒకటి ఉంది. ఆ అంటే వెనక ఏమైనా వెహికల్స్ వస్తూ ఉంటాయి కదా, సో ఆ వెహికల్స్ వస్తున్నప్పుడు మనకి అలర్ట్ చేస్తూ ఉంటుంది. అండ్ ఏంటి అంటే మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట క్లస్టర్ ఏదైతే ఉందో, సో ఇందులో మనకి క్లియర్ గా చూపిస్తుంది వెహికల్ ఏ వెహికల్ అయితే వెనుకుంది, మన కారు వెనుకుంది, సో స్పీడ్ వస్తుందా స్లో వస్తుందా, లేదంటే మనల్ని టచ్ చేసి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ చాలా క్లియర్ గా చూపిస్తుంది. సో ఏంటి అంటే ఇంకొకటి పార్కింగ్ సేఫ్టీ. సో పార్కింగ్ గురించి కూడా మన అందరికీ తెలిసిందే, పార్క్ చేసేటప్పుడు వెనకాతలు ఏమున్నాయి ఏంటి అనేది సో మనం చాలా ఈజీగా చూడొచ్చు. అయితే ఇప్పుడు నేను ఇక్కడ అలర్ట్నెస్ నేను చూపించలేను, ఎందుకంటే ఇది కేవలం డ్రైవ్ చేస్తున్నప్పుడు మాత్రమే చూపిస్తుంది. సో ఎదురుగా పర్సన్స్ వస్తున్నప్పుడు ఆ ఇలాంటి టైంలో సో ఇక్కడ మనం ఆ నిద్రపోతున్నాము, మన బ్రెయిన్ అలర్ట్ లేదు, ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇక్కడ మనకి టీ కప్ సింబల్ చూపిస్తూ అలర్ట్ చేస్తుంది. సో ఇక్కడ టీ కప్ సింబల్ వచ్చింది అంటే దాని అర్థం ఏంటంటే మనం కొంచెం ఆ డిస్టర్బ్ గా ఉన్నాము, లేదంటే గనక అలర్ట్ గా లేము, సో కాసేపు ఆగి రెస్ట్ తీసుకొని వెళ్లాల్సిన టైం ఇది అని చెప్పేసి మనకి చెప్పకనే చెప్తూ దాన్ని అర్థం చేసుకునే విధంగా మనకి ఇక్కడ టీ కప్ సింబల్ అనేది ఇస్తారు. సో ఇలాంటి ఫీచర్స్ అనేవి మనకి అడాస్ లో వీళ్ళు కల్పించారు. సో నిజం చెప్పాలంటే గనక ADAS ADAS means advanced driver assistance system level two అని మనం యూస్ చేస్తున్నాం. దీని వల్ల నిజంగా మనకి ఆ ప్రమాదాల్ని అరికట్టుకునేందుకు మంచి ఆప్షన్ అనేది అయితే నేను క్లియర్ గా అయితే చెప్తాను. సో చూసారు కదా బ్లూ లింక్ వల్ల ఎలాంటి ఫీచర్స్ ఉన్నాయి, ఎలా ఎలాంటి లాభాలు ఉన్నాయి, అట్లనే అడాస్ వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అనేది చాలా క్లియర్ గా తెలుసుకున్నారు కదా. సో ఆ వ్యూవర్స్, మళ్ళీ మనం ఒక కొత్త కార్ మోడల్ తో అలానే కొత్త ఫీచర్ తో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చేస్తాను. Thank you.